ఏం ప్రేమలు ఇవి ఏం మాయలు, జంతరు మంతరు అంతా జనకు జనారే.
ఏం ప్రేమలో ఇవి ఏ మాయలో, జంతర్ మంతర్ అంతా జనకు జనారే.
రాగానే వయసు పారేసుకుంటే మనసు, తేడా ఏమొచ్చినా బ్రతుకేలాసు.
ఆ రాగానే వయసు పారేసుకుంటే మనసు, తేడా ఏమొచ్చినా బ్రతుకేలాసు.
కోరుకున్న వాళ్ళ మధ్య కులం ఎందుకు?
ప్రేమ ఇదేనా, ప్రేమంటే ఇదేనా, ప్రేమ ఇదేనా, ప్రేమంటే ఇదేనా?
ఏమండి, నిన్ను నిన్నుగా ప్రేమించాను, కానీ కట్నం అవసరం లేదన్నారు. ఎంతో కష్టపడి మా తల్లిదండ్రులను మన పెళ్లికి ఒప్పించాను. కట్నం కట్నం అని ఇప్పుడు కూడా చేస్తారేంటండి?
ప్రేమ కట్నం అక్కర్లేదు, పెళ్లి కూడా ఓసి అంటే ఎలా?
నమ్మించి మోసం చేశావు, నువ్వు బాగుపడవు.
ప్రేమ పేరుతో కట్నం ఎగ్గొట్టాలనుకుంటే నువ్వు అసలు బతకవు.
ఏం ప్రేమలు ఇవి ఏం మాయలు, జంతరు మంతరు అంతా జనకు జనారే.
ఏం ప్రేమలో ఇవి ఏ మాయలో, జంతర్ మంతర్ అంతా జనకు జనారే.
అరే రాగానే వయసు పారేసుకుంటే మనసు, తేడా ఏమొచ్చినా బ్రతుకేలాసు.
రాగానే వయసు పారేసుకుంటే మనసు, తేడా ఏమొచ్చినా బ్రతుకేలాసు. కట్నంతో కొనలేనిది ప్రేమ ఒక్కటే.
రే ప్రేమ ఇదేనా, ప్రేమంటే ఇదేనా, ప్రేమ ఇదేనా, ప్రేమంటే ఇదేనా?
ఆనంద్, నా సర్వస్వాన్ని దోచుకుని నన్ను ఇంత మోసం చేస్తావా?
ఇంకా నయం, నేను నిన్ను రేప్ చేశాననలేదు. నేను కావాలన్నాను, నువ్వు సహకరించావు. ఇందులో నా తప్పేంటి?
మరిప్పుడు నేను తల్లిని కాబోతున్నాను, నా గతేమిటి?
జరిగిందంతా మర్చిపోమ్మా. కళ్ళు మూసుకొని ఎవరన్నా ఒకడిని కట్టుకో, వాడే నీ బిడ్డకు తండ్రిని చెప్పుకో, నాకే అభ్యంతరం లేదు. నీ కాపురం చెడగొట్టనని నీ మీద ఒట్టేసి చెప్తున్నాను. Wish you best of luck.
ఏం ప్రేమలు ఇవి ఏం మాయలు, జంతరు మంతరు అంతా జనకు జనారే.
ఏం ప్రేమలో ఇవి ఏ మాయలో, జంతర్ మంతర్ అంతా జనకు జనారే.
రాగానే వయసు పారేసుకుంటే మనసు, తేడా ఏమొచ్చినా బ్రతుకేలాసు.
రాగానే వయసు పారేసుకుంటే మనసు, తేడా ఏమొచ్చినా బ్రతుకేలాసు.
కామానికి ప్రేమ ముసుగు తొడగవద్దురా రే.
ప్రేమ ఇదేనా, ప్రేమంటే ఇదేనా, ప్రేమ ఇదేనా, ప్రేమంటే ఇదేనా? ఏం ప్రేమలో
ఇవి ఏం మాయలు,
జంతర్ మంతర్ అంతా జనకు జనారే.